ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. లేవియాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వించున్న మీ అందరికీ మన రక్షకుడును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబాలకు ఈ రోజంతా దేవుడు తన సన్నిధిని తోడుగా ఉండజేసి తన విశేషమైన కృపను ప్రభు మీకు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ వాగ్దానాన్ని బట్టి రెండు చేతులెత్తి మనము ప్రభువును స్తుతించాలి. ప్రియులారా, ఎంత చక్కటి వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించాడు. గమనించండి, దేవుడు ఆయన ఆజ్ఞాపిస్తే, ఆయన మాట పలికితే చాలు. ఆయన మాటను అనుసరించి సమస్త సృష్టి చేయబడింది. ఆయన ఆజ్ఞాపిస్తే దయ్యములు వెళ్ళగొట్టబడ్డాయి. ఆయన ఆజ్ఞాపిస్తే మరణించిన వారు లేచి కూర్చొని మాట్లాడారు. సమాధిలో నుండి బయటకి వచ్చారు. ఆయన మాటలో, ఆయన ఆజ్ఞలో అంత శక్తి ఉంది. అయితే ఈరోజు ప్రభు ఎంత చక్కగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు అంటే, దేవుడు ఏమని ఆజ్ఞాపించబోతున్నాడు అనంటే, నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తానని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నిశ్చయముగా ప్రతి ఒక్కరము కూడా మనము కోరుకుంటూ ఉంటాము కదా, ప్రభువా నన్ను దీవించు తండ్రి, నన్ను కనికరించు ప్రభువా, నీ కనికరాన్ని నాపై ఉంచు ప్రభువా, నీ కనుదృష్టి నాపై ఉంచు ప్రభువా అని చెప్పి ప్రతిదినము మనం ప్రభు సన్నిధిలో మొరపెడుతూ ఉంటాము. ప్రభు యొక్క దీవెనల కొరకు, ప్రభు యొక్క ఆశీర్వాదము కొరకు మనము ప్రభు సన్నిధిలో కనిపెడుతూ ఉంటాం. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, ఒకరి కష్టార్జితము చేత, అంటే నరుల కష్టార్జితము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదని, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిస్తుంది అని చెప్పి ఒకడు ఉదయమున లేచి చాలా రాత్రి అగు వరకు కనిపెడుతూ తన కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన క్రియలు నిగ్రహించుచుండగా ఆయన వారికి అనుగ్రహిస్తాడని చెప్పి చక్కటి మాటలు మనమందరము కూడా చూస్తూ ఉంటాం. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో మనము దీవెన కొరకు, ఆశీర్వాదము కొరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము, ఎంతో కష్టపడుతూ ఉంటాము. ఇంత కష్టపడుతున్నాను, నేను ఇంత ప్రయాసపడుతున్నాను, ఎందుకు నా జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానని, ఎందుకు నా జీవితంలో ప్రభు నా వైపు చూడలేకపోతున్నాడు అనంటే ప్రభు ఆజ్ఞాపించాలి. మన కష్టము ద్వారానో లేకపోతే మన పితరుల ద్వారానో ఎవరో ఆశీర్వదిస్తారని కాదు, కానీ దేవుని ఆశీర్వాదము మన పైన ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించినట్లయితే ఆ దీవెన ఎవరు కూడా ఆపలేరు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశీర్వాదాన్ని కోరుకోనండి, దేవుని దీవెనను కోరుకోనండి. ప్రభు ఎవరిని ఆశీర్వదిస్తాడు అనంటే పరిశుద్ధ లేఖన భాగము ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో రాయబడి ఉంది. చూడండి, నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడనైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెన. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు మనకు దీవెన కలుగుతుంది, ఎప్పుడు ఆశీర్వాదము కలుగుతుంది అనంటే దేవుని మాటను మనము విని ఆయన ఆజ్ఞలను అనుసరించినప్పుడు మన జీవితాల్లో దీవెన ఆశీర్వాదాలు సమృద్ధిగా కలుగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినాల్లో నుంచి కూడా ప్రభు మనందరితో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. నా మాట వినండి, నా మాట వినటము ద్వారా మీ జీవితములో నీతి కలుగుతుంది, మీ జీవితములో ఆశీర్వాదము కలుగుతుందని ప్రభు మరలా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా మాట వినటము వల్ల మీకు దీవెన కలుగుతుందని ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన దీవెనని ఆజ్ఞాపిస్తాడంట. ప్రభు ఒక్కసారి మాట వెల్లడి చేసినట్లయితే ఆ మాటను అడ్డుకోవడానికి ఎవరికైనా శక్తి ఉందంటారా? ఎవరైనా ఆపగలుగుతారా? ఎవరు కూడా ఆయన మాటను ఆపలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను ఆశీర్వదించాలి, ప్రభు నిన్ను దీవించాలని కోరుకుంటే మనుషులు ఎవరు కూడా ఆపలేరు. ప్రభు ఈరోజు ఆయన ఆజ్ఞాపించబోతున్నాడు. ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడు అంటే దేవుని మాటను మనము విన్నప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, ప్రభు మాట చొప్పున జీవించినప్పుడు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. అబ్రహాము దేవుని మాటను అనుసరించి జీవించాడు. తన జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. బైబిల్ గ్రంథములో అనేకులు ఆశీర్వదించబడడానికి కారణము దేవుని మాటను వారు అనుసరించి నడుచుకోవడమే. ప్రియ సహోదరి సహోదరుడా, ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని వాక్యము స్పష్టముగా మనకు సెలవిస్తా ఉంది. ఇంకా పాపము వల్ల వచ్చే జీవితము మరణము. ఈరోజు ఆజ్ఞను అతిక్రమిస్తే మన జీవితాల్లోనికి మరణము సంభవిస్తుంది. ఈరోజు దేవుని చిత్తానుసారముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞను అనుసరించి, ప్రభు యొక్క మాటను అనుసరించి, ఇప్పుడు మీ జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి పనులలో దేవుని మాటను అనుసరించి ప్రభు చిత్తానుసారముగా నడిపించబడండి. దేవుడు మీకు దీవెన కలుగజేసే దేవుడయ్యున్నాడు. అదే విధముగా మనము గమనించినట్లయితే సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనము చదివినట్లయితే, న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారికి వచ్చును అన్న వచనము ప్రకారము ఎవరైతే న్యాయముగా తీర్పు తీరుస్తారో, న్యాయముగా జీవిస్తారో, నీతి న్యాయములను అనుసరించే వారిగా ఉంటారో వారి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అన్యాయమును అక్రమమును మనము వెంబడించొద్దు. అన్యాయమైన మార్గములో మనము వెళ్ళకూడదు. అన్యాయమైన వాటిని, అక్రమమైన వాటిని మనము జరిగించే వారిగా ఉండకూడదు. ఈరోజు చాలామంది అనేకుల ఎదుట అనేకులకు వ్యతిరేకముగాను అన్యాయముగాను అక్రమముగాను చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు దీవించబడాలి, ఆశీర్వదించబడాలని చెప్పివేసి అనేకులు కష్టపడుతున్నారు. అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు అక్రమముగా అన్యాయముగా నువ్వు దీవించబడినా అది నీ జీవితంలో ఆశీర్వాదకరముగా ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అది నీ జీవితంలో కలువరాన్ని, కీడు శాపాన్ని కలుగజేస్తుంది, దుఃఖాన్ని కలుగజేస్తుంది, చేదైన అనుభవాన్ని కలుగజేస్తుంది. దేవుడు ఎవరికి దీవెనలు కలుగజేస్తాడు అనంటే న్యాయముగా తీర్పు తీర్చేవారు, న్యాయముగా నడుచుకునే వారికి దేవుడు మేలు, అదే విధముగా క్షేమకరమైన దీవెన కలగజేస్తానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా, నా ఉద్యోగములో నేను న్యాయముగా ఉంటాను, ప్రభువా, నా చేతి పనులలో నేను న్యాయముగా ఉంటాను, ప్రభువా, అక్రమముగా నేను దేనిని సంపాదించుకోను, ఒకరిని మోసము చేస్తూ, ఒకరిని ఇబ్బంది పెడుతూ, ఒకరిని హింసిస్తూ, ఒకరిని నష్టపరుస్తూ, మాటలతో మోసపుచ్చుతూ చాలాసార్లు అనుకుంటూ ఉంటాము కదా, భలే మోసము చేశాను ఆ వ్యక్తిని, నేను చక్కగా నేను మోసము చేశానని కూడా అర్థము కాలేదు, భలే మోసపోయాడు అని చెప్పేసి అనేక సార్లు ఇతరులను మోసము చేస్తూ ఉంటాం, ఇతరులకు నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాము, ఇతరుల దగ్గర అక్రమముగా ప్రవర్తిస్తూ ఉంటాము. దాని ద్వారా మీకు తాత్కాలికమైన సంతోషము కలుగుతూ ఉండొచ్చు ఏమో, కానీ వేరే వారి కష్టాన్ని, వేరే వారికి సొంతమైన వాటిని అక్రమముగా మనము అవి సంపాదించుకున్నప్పుడు మన జీవితాల్లో శాపము కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో సంతోషాన్ని కోల్పోతాం. కాబట్టి ఈరోజు న్యాయముగా నడుచుకోండి, న్యాయముగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిలో న్యాయముగా ఉండండి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండవలనని దేవుని వాక్యము సెలవిస్తుంది. న్యాయముగా మాట్లాడండి, యథార్థముగా జీవించండి. ప్రభు క్షేమకరమైన దీవెన కలగజేస్తాడు. అదే విధముగా మనము చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవదో వచనాన్ని చూస్తే గనుక, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మెండైన దీవెనలు కలుగజేసే దేవుడు. ఎప్పుడు అనంటే మనం ఆయనకు నమ్మకముగా ఉన్నప్పుడు. దేవుడు మనల్ని ఎక్కడెక్కడ ఆశీర్వదిస్తాడంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రాయబడి ఉంది, నీ కొట్లలోను నువ్వు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొట్లలోనూ నువ్వు చేయి పనులన్నిటిలోనూ దేవుడు నిన్నాశీర్వదిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఈరోజు ఉద్యోగము చేస్తున్నావా? దేవుడు నీకు దీవెన కలుగజేస్తాడు. ఎప్పుడో తెలుసా? నీవు నమ్మకముగా పనిచేసినప్పుడు, న్యాయముగా పనిచేసినప్పుడు, ప్రభు చిత్తానుసారముగా పనిచేసినప్పుడు ప్రభు నీవు చేస్తున్న ప్రతి పనిలో నీకు దీవెన కలుగజేస్తాడు. నీ కుటుంబంలో దీవెన కలుగజేస్తాడు. నీ వ్యాపారంలో దీవెన కలుగజేస్తాడు. ఈరోజు సేవకుడిగా నువ్వు సేవా పరిచర్య చేస్తున్నావా? దేవుడు నీకు దీవెన అనుగ్రహిస్తాడు. నీవేమి చేసినా దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది పిల్లలు కూడా పరీక్షలు రాసే సమయంలో అక్రమముగా ఎవరి దాంట్లో నుంచైనా చూసి పాస్ అవ్వాలి, ఏదో ఒక చిట్టి పెట్టి పాస్ అవ్వాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నువ్వు న్యాయముగా నువ్వు సిద్ధపడి నువ్వు చదివి యథార్థముగా రాయండి. నిశ్చయముగా ప్రభు మీకు దీవెనకరమైన ఆశీర్వాదాలు కలుగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి నమ్మకముగా ఉండండి. మీ యజమానులైన వారికి నమ్మకముగా ఉండండి. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, మీ తల్లిదండ్రులకు నమ్మకముగా ఉండండి, దేవునికి నమ్మకముగా ఉండండి, మీ ఆత్మీయ తల్లిదండ్రులకు నమ్మకముగా ఉండండి. నిశ్చయముగా నమ్మకమైన వారికి నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటి కాదు, రెండు కాదు, అత్యధికమైన ఆశీర్వాదాలు, అత్యధికమైన దీవెనలు మీరు చేసే ప్రతి ప్రయత్నము, ఏ శుభకార్యము ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా, ఒక మాట ఉంది కదా, పట్టిందంతా బంగారం అయిపోతుందని. ఎప్పుడు అవుతుందో తెలుసా? నమ్మకముగా మనము పని చేస్తున్నప్పుడు, మనము నమ్మకముగా కష్టపడుతున్నప్పుడు, మనము చేసే పని కొద్ది కావచ్చు, కానీ మొదట నీ నీతి కొద్దిగా ఉన్నా తుదకు మహావృద్ధి నొందుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరిని మోసము చేస్తూ, ఒకరిని బాధ పెడుతూ, ఒకరిని ఇబ్బంది పరుస్తూ మనము కష్టపడితే, మనము పని చేస్తే మనకు ఆశీర్వాదము కలగదు. నమ్మకముగా ఉండు. నీ కుటుంబ జీవితంలో నువ్వు నమ్మకముగా ఉంటున్నావా? నీ భార్యకు, నీ భర్తకు నువ్వు నమ్మకముగా ఉంటున్నావా? తల్లిదండ్రులైన వారు మీ పిల్లల పట్ల నమ్మకముగా ఉన్నారా? పిల్లలు మీ తల్లిదండ్రుల పట్ల నమ్మకముగా ఉన్నారా? సంఘము సేవకునికి నమ్మకముగా ఉన్నారా? సేవకులారా, మీరు దేవునికి నమ్మకముగా ఉన్నారా? ఒక్కసారి ఈరోజు జీవాక్యము వినిచిన మీరు పరీక్షించుకోండి. మీరు నమ్మకముగా జీవించినట్లయితే, మీకు అప్పగింపబడిన పని నమ్మకముగా మీరు నెరవేర్చగలిగినట్లయితే దేవుడు మీకు దీవెనలు కలుగజేస్తాడు. చాలా మందిని చూస్తుంటే మంచిగా యథార్థముగా పనిచేస్తారు, ఎవరు గమనించట్లేదు అనుకోకండి. వాళ్లకు నచ్చినట్లుగా చేస్తా ఉంటారు, ఏది పట్టించుకోరు అనుకుంటూ ఉంటారు. నాకు రావలసిన జీతము మాకొస్తుంది కదా, నేను ఎలా పని చేస్తే ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఎవరు నన్ను చూస్తున్నారు, ఎవరు నన్ను అడుగుతున్నారు అని అనుకుంటారు. కానీ నిశ్చయంగా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా నీ పని నువ్వు నమ్మకముగా చేయి. అది ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా, ఇంట్లో పనులు మొదలుకొని నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నువ్వు ఉన్నతమైన పనులైనా, నువ్వు సేవా పరిచర్యలో అయినా సరే నువ్వు నమ్మకముగా జీవించు. ప్రభు నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిశ్చయముగా తన దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తాడు. ఆయన మాట వినేవారిగా ఉండండి, న్యాయముగా తీర్పు తీర్చేవారిగా ఉండండి, నమ్మకముగా జీవించండి. దేవుడు నిశ్చయముగా మెండైన ఆశీర్వాదాలు, ఈరోజు మీ జీవితాల్లో అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి నమ్మకమైన జీవితము మనమందరము కలిగి ఉండులాగున ఈ వాక్యము వినిచిన మీరెవరైనా సరే ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో, అదే పరిస్థితిలో, అదే స్థలములో నిలవబడి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి, సర్వాధికారమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారి నూతన దినములో ఎంత చక్కటి మాటలు మందరితో మాట్లాడారు. అయ్యా, ఈ మాటలను బట్టి వందనాలు. తండ్రి, బిడ్డలను దీవించండి, కుటుంబాలను దీవించండి. ప్రభువా, నీ దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తా ఉన్నావు. ప్రభువా, ఈరోజు ఎంతమంది నీ ఆశీర్వాదము కొరకు, నీ దీవెన కొరకు నువ్వు దీవిస్తే చాలని అయ్యా ఈరోజు నీ సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నారో, ఏ విధముగా యాకోబు నీ సన్నిధిలో పెనుగులాడుతున్నాడో అట్టి రీతిగా నా తండ్రి అనేకులు ఇదిగో ఈరోజు కన్నీటితో నీ సన్నిధిలో పెనుగులాడుతున్నారు. ప్రభువా, వారందరి జీవితాల్లో దీవెన కలగజేయండి, ఆశీర్వాదాన్ని కలగజేయండి, కృపను విస్తరింపచేసి సరిహద్దులు విశాలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండి నీ సన్నిధిని తోడుగా ఉండజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ నూతన విద్యా సంవత్సరము ప్రారంభమై అనేక మంది పిల్లలు కళాశాలలకు, పాఠశాలలకు వెళుచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. తల్లిదండ్రులకు కావలసిన ఆర్థిక వనరులను సమకూరులాగున ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ చక్కటి విద్యను అభ్యసించలాగున మీ కృపను బిడ్డల పట్ల చూపమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని ముట్టి స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ప్రత్యేకముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి అయా బిడ్డల జీవితాలను తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో మరొక మారు బిడ్డలందరినీ పేరు పేరు వరుసన ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నా. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత నా తండ్రి ప్రతిదినము అయా క్రమము తప్పకుండా వాక్యము విని ప్రార్థనలు ఏకీభవిస్తూ ఆశ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు అయ్యా నాకు తెలియజేస్తున్నారో అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. అయ్యా వారి ప్రతి ప్రార్థన మొరను మీరు ఆలకించండి. అయ్యా వారికి ఏ అక్కర ఉందో, ఏ అవసరత ఉందో ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా సమస్తమును ఈరోజు దీవెనకరముగా వారి జీవితాల్లో మీరు మారుస్తున్నందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రతి బిడ్డ అక్కరను తీర్చండి, ప్రతి బిడ్డ అవసరతను తీర్చండి, ప్రతి బిడ్డ జీవితంలో నుండి లేమిని తీసివేసి ఆశీర్వాదకరమైన జీవితము బిడ్డలకు దయచేసి వారి ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.